ఫుల్గా ఇలా ఫస్ట్ ఇలా పెన్నతో వేసుకున్నాం అనుకోండి, కోన్ డిజైన్ లాగా చక్కగా. ఇదిగోండి, అస్సలు గోరింటాకుతోని మనం పుల్లతో పెడితే ఎంత నెమ్మదిగా అవుతుందండి డిజైన్. చూడండి, కోన్తో వల్ల అయిపోయింది. ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ కూడా పట్టదు. ఇప్పుడు ఏమైనా అడ్డొస్తే మనం తీసుకోవాలి, అంటే చింతపండు ఇవి ఉంటాయి. కోన్కి ఎలా తీస్తామో అలాగే తీయాలి. కాకపోతే ఏంటంటే నేను పాల కవర్తో చెప్పాను. కంపల్సరీ ఇది ఏంటంటే గోరింటాకు ఆషాఢ మాసం పెట్టుకోవాలి కంపల్సరీ. ఆడపిల్లకి మట్టుకు కంపల్సరీ పెట్టాలండి. మన ఆడపిల్లకి మనం ఎంత బాగా రెడీ చేసుకుంటామో సాక్షాత్ లక్ష్మీదేవి పార్వతీదేవిని తయారు చేసినట్టే. ఎప్పుడు ఎవరింట్లో ఆడపిల్ల ఉంటుందో వాళ్ళు మట్టుకు కంపల్సరీ వారం పూట ఆడపిల్లకి ఏదో ఒకటి జడలాగా వేస్తాం, కానీ ఏదో ఒకటి మనం చేసామనుకోండి, తయారు చేయండి, బొట్టు పెట్టడం ఏదో ఒకటి చెయ్యండి. చేస్తే సాక్షాత్ అమ్మవారిని చేసినట్టే. ఇప్పుడు ఇది సాయంత్రం వేళ అనమాట, ఆషాఢ మాసం. అందుకు నేను మా పాపకి గోరింటాకు పెడుతున్నాను. మన అమ్మాయిలోనే మనం అమ్మవారిని చూసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే ఇది అమ్మవారు చెలికత్తెలతో ఆడుతూ ఆడుతుందనమాట. వాళ్ళ చెల్లెలతోనే అక్క చెల్లెలతో వాడుకుంటుంటే ఆవిడ రజ్వల అయ్యిందనమాట. రజ్వల అయినప్పుడు ఒక డ్రాప్ పడడం వల్ల వెంటనే ఈ చెట్టు మొలిచింది, అంటే గోరింటాకు చెట్టు మొలిచింది. అది రాజుగారికి తెచ్చి వచ్చినప్పుడు రాజుగారిని ఆ చెట్టు అడుగుతుంది, తండ్రి నా నా జన్మకు సార్థకత ఏంటంటే నిన్ను పూజించిన వారు ఉండరు, నిన్ను పెట్టుకొని వారు ఉండరు, ఏ పండగకైనా ఏ కార్యానికైనా ఏ పెళ్ళిళ్ళకైనా ఏ దేనికైనా సరే నిన్ను వాడకుండా ఉండరు, నువ్వు ఒక్క నీ పేరునంటూ ఒకటి అవుతుంది, ఏదో ఒక పండగ చేసుకుంటారు, అదే ఆషాఢ మాసం. ఆషాఢ మాసంలో కంపల్సరీ పెట్టుకుంటారు. ఎందుకంటే వర్షాకాలం వల్ల మనకి ఎక్కువ వర్షాల్లో కూడా ఉంటాం. ఇది.